Hi friends, welcome to our channel. Kabuli శనగలతో మనము మసాలా కర్రీ చేసుకుందామండి. దీంతో మనము స్నాక్ లాగా కూడా చేసుకోవచ్చు. బట్ నేను ఇక్కడ మట్టుకు మసాలా కర్రీ చేశానండి. ఒక వన్ కప్పు వరకు క్వాంటిటీ తీసుకొని దీన్ని మనము శుభ్రంగా ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలండి. ఈ విధంగా క్లీన్ చేసిన తర్వాత వీటిని మనం ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. ఈ విధంగా మనకు పర్ఫెక్ట్గా నానిపోయే చూస్తున్నారు కదా, ఈజీగా మనకి కుక్ అవ్వడానికి బాగుంటుంది, టేస్టీగా కూడా. సో దీని కొరకు మనము కుక్కర్ని తీసేసుకుందామండి. ఇప్పుడు ఈ నానబెట్టుకున్న విత్ వాటర్తో సహా నేను ఇందులోకి నేను యాడ్ చేసేస్తున్నాను. ఇందులోకి తగినంత సాల్ట్ను ఒక వన్ స్పూన్ వరకు వేసుకొని మినిమం ఒక త్రీ విజిల్ ఉంటే సరిపోతుందండి, మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. అదేవిధంగా ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి వన్ స్పూను జీలకర్ర, వన్ స్పూను ఆవాలు, దీంతోపాటు మినపపప్పు కూడా ఒక వన్ స్పూన్ వరకు వేస్తున్నాను. దీంతోపాటు ఓల్గా గరం మసాలా అండి, మనకి ఇంట్లో ఏమైతే ఉంటే వాటిని వేసేసుకుంటే సరిపోతుంది. వీటిని కూడా వేసుకోవాలి. దీంతోపాటు ఇందులోకి నేను బిర్యానీ ఆకులు ఉంటాయి కదా, సో వాటిని కూడా ఒక చిన్నవి ఒక త్రీ వరకు వేసుకుంటున్నానండి. మనకి ఈ మసాలాలతో చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ, ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా వీటిని అన్నిటినీ ఆయిల్లో వేంపుకొని కరివేపాకు ఒక రెండు రెమ్మల వరకు వేసుకోవాలండి. అదేవిధంగా చిన్నగా కట్ చేసిన మిర్చి ఒక ఫోర్ వరకు నేను తీసుకున్నాను, వాటిని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా వీటినన్నిటిని కూడా ఆయిల్లో నెమ్మదిగా వేంపుకోవాలి. చిన్నగా తరిగిన ఆనియన్ కూడా నేను ఒక పెద్ద సైజు ఇవి ఒక త్రీ వరకు తీసుకున్నానండి, ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. వీటిని అన్నిటిని కూడా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకొని కొద్దిగా సాల్ట్ను కూడా నేను హాఫ్ స్పూన్ వరకు యాడ్ చేసేసుకున్నాను. ఇది మగ్గేంతలోపు మనము టమోటాను ఒక త్రీ వరకు నేను తీసుకున్నానండి. వీటిని మనము ఈ విధంగా పేస్ట్ చేసుకుందాము. దీన్ని పక్కన పెట్టేసుకోవాలండి. చాలా జ్యూసీగా చాలా బాగుంటుంది ఈ విధంగా చేసామంటే. మనకు ఆనియన్ ఈ విధంగా కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులోకి ఒక వన్ స్పూన్ వరకు పసుపు, వన్ స్పూన్ వరకు అల్లాన్ని కూడా వేసుకోవాలి. వీటినన్నిటినీ బాగా కలుపుకోవాలి. ఇందులో ఉన్న పచ్చి వాసన అనేది పూర్తిగా పోయేంత వరకు కలుపుకోవాలండి.
ఈ విధంగా కొద్దిగా మగ్గిన తర్వాత ఇందాక మనము జ్యూస్ చేసుకున్న టమాటో పేస్ట్ను ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. వీటినన్నిటినీ బాగా కలుపుకొని ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ వరకు మరిగించేసుకోవాలండి. ఈ విధంగా మనకి పర్ఫెక్ట్గా మరగాలి. దీని తర్వాత ఇందులోకి మనము కారాన్ని యాడ్ చేసేసుకుందామండి. నేను ఇక్కడ ఒక టూ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేసాను. దాంతోపాటు జీలకర్ర పౌడరు, అదేవిధంగా ధనియా పౌడరు, గరం మసాలా, కసూరి మెంతి ఒక వన్ స్పూన్ వరకు వీటినన్నిటిని యాడ్ చేసేసుకోవాలి. మనకి ఈ విధంగా స్పైసీగా మసాలా అనేది ఉన్నప్పుడే దానికి ఆ కర్రీకి టేస్ట్ అనేది ఉంటుందండి. లైట్గా కొద్దిగా వాటర్ కూడా నేను యాడ్ చేశాను. ఎందుకంటే మనకి ఈ ఈ శనగలు అనేది వాటర్ని పూర్తిగా పీల్చేస్తాయి కాబట్టి మనము తినేటప్పుడు మనకి రైస్లోకి సరిపోదు కదా. సో ఆ విధంగా నేను ఒక హాఫ్ గ్లాస్ వరకు మట్టుకు వాటర్ని యాడ్ చేశాను. ఇప్పుడు ఈ ఒక గుప్పెడంతా మనం కొత్తిమీరని కూడా వేసేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. సో నేను మట్టుకు ఎక్కువనే వేసాను. ఈ విధంగా ఒక టూ మినిట్స్ ఉంచితే సరిపోతుందండి. మనకి ఎంతో టేస్టీకరమైన కాబూలీ శనగల మసాలా కర్రీ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. మనకు రోటీలో కూడా బాగుంటుంది, అదేవిధంగా రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.